తల్లి అర్ధరాత్రి వేళ బిడ్డను తీసుకుని డాక్టర్ ఇంటికి వచ్చింది. వాతం కమ్మింది చూడమని. ఏం చేశారు ఏం చేశారు అన్నాడు డాక్టరు. మీరిచ్చినదే, పిల్లాడికి నెలకో మాత్ర చొప్పున వెయ్యమన్నారుగా, వాడికి తొమ్మిదో నెల కదా అని తొమ్మిది మాత్రలు తెప్పించి వేశాను సాయంత్రం. ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయిన ఒక రాజకీయవాది ప్రసూతి ఆసుపత్రి వరండాలో చాలా ఆదుర్దాగా నిరీక్షిస్తున్నాడు వార్త కోసం. నర్సు వచ్చి కంగ్రాచులేషన్స్, మీకు కవల పిల్లలు పుట్టారు అంది. రాజకీయవాది అసంభవం, మళ్ళీ లెక్క పెట్టండి అన్నాడు. పెద్ద ఆసుపత్రిలో ఒకే ఒక్క టెలిఫోన్ బూత్ ఉంది. అందులో ఒక ఆయన దూరి తలుపేసుకుని డైరెక్టరీలో తెగ వెతుకుతున్నాడు. అర్జెంటుగా ఎక్కడికో ఫోన్ చేయాలని వచ్చిన ఒక సుబ్బారావుని చూసి చూసి ఊపిరి చచ్చిపోయింది. తలుపు లాగాడు. అయ్యా, నేను అర్జెంటుగా ఫోన్ చేయాలి, మీకు కావాల్సిన నెంబర్ చెప్తే నేను వెతికి పెడతాను. నెంబర్ కాదు, ఇందులో చాలా పేర్లుంటాయి కదా, ఇప్పుడే నాకు తొలి కొడుకు పుట్టాడు, వాడికో మంచి పేరు చూద్దామని అన్నాడు ఆయన. నాకు మతిమరుపు మహా ఇదిగా ఉందండి. ఏది ఒక్క క్షణం కూడా గుర్తుండదు అన్నాడు రోగి. డాక్టరు ఒక్క క్షణం పరకాయించి చూసి ఎంతకాలం నుంచి ఇలా ఉంది అన్నాడు. ఏది ఎంతకాలం నుంచి అంటారు అన్నాడు రోగి తెల్లబోయి. ఒక ప్రౌఢ మహిళ వయసు మళ్ళిందని భయపడి ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళి నన్ను మళ్ళీ పాతికేళ్ల యువతిగా మార్చడానికి ఏం తీసుకుంటారు అంది. రెండు వేల రూపాయలు. పదిహేనేళ్ల పిల్లగా మార్చాలంటే ఇరవై వేలు. సరేనంది ఆవిడ. రెండు నెలల్లో వైద్యం పూర్తి అయింది. ఆమె పదిహేనేళ్ల బాలగా మారింది. కానీ డాక్టర్కు డబ్బు ఇవ్వనంది. కోర్టులో దావా వేస్తానన్నాడు వైద్యుడు. వేసుకోండి, నాకు పదిహేనేళ్ళు, మైనర్ను, దావాలు గీవాలు పనిచేయవు అంది ప్రౌఢబాల. ఇదేం లోకం, మీరుగిన యములాళ్ళ అన్నాడు కాలుజారిపడి లేచిన ఆయన. కొంచెం వంగి నిలబడ్డ ఆయన పరిచయాలు ఆరంభించారు. అయ్యా, మీరు వీరు డాక్టర్ గారు, మీరు ఫీజుకి ఒప్పుకోగానే వైద్యం చేస్తారు. వీరు బీమా ఏజెంట్ గారు, ఇకనైనా పాలసీ తీసుకోమని చెప్పబోతున్నారు. వీరు ఫిలిం ప్రొడ్యూసర్ గారు, మీరు కొట్టిన పల్చీలు చూసి ముచ్చటపోయి కామెడీ పిక్చర్లో బుక్ చేయాలని ఉబలాట పడుతున్నారు. తమరెవరో అన్నాడు బీమా ఏజెంట్ కోపంగా. నేను దారిని పోయే దానయ్యని. ఈయన కింద పడే ముందు నన్ను ఆసరా చేయకపోయి నా కండువా పట్టుకున్నారు. దాని రెండో చెంగు ప్రస్తుతం వారి కింద ఉంది, విడుదల కాగానే పోతాను అన్నాడు ఆయన.
ధర్మాసుపత్రి హాల్లో రోగులు చాలామంది పడిగాపులు పడి ఉన్నారు. ఒక ముసలాయన చూసి చూసి లేచిపోయాడు. ఇంతకన్నా ఇంటి దగ్గర సహజమైన సావు చస్తాను, అదే సులువు అనుకుంటూ. రైల్లో ఒక ఆయన ఉండుండి బావురుమని ఏడ్చాడు. మాట బాగా వినబడదని తెలుసు కానీ బ్రహ్మచెవుడు పట్టుకుందని ఇప్పుడు తెలిసిందండి బాబోయ్ అన్నాడు. అదేమిటి ఇప్పుడు తెలియటం ఏమిటి అన్నాడు ఎదురుగా ఉన్న ఆయన. గంట నుంచి మీరు ఒక్కలాగా నాతో మా ఏదో మాట్లాడుతున్నారు, ఒక్క మాట కూడా వినపడలేదు. చంపావయ్యా, నేను మాట్లాడడం లేదు, ఒక్కప్పుడే నవ్వులుతున్నాను. ఒక డిటెక్టివ్ నవల రచయిత ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. పేజీకి ఐదుగురిని చంపుతారు పొడిచి పేల్చి, మీకు భయం ఏమిటి అన్నాడు డాక్టర్లు నవ్వుతూ. రచయిత మాట్లాడలేదు. మత్తుమందిచ్చే ముందు కబుర్లు చెబుతూ అద్భుతమైన భయానకమైన అపరాధ పరిశోధన కథ ఆరంభించాడు. కథ మంచి పట్టులోకి వచ్చింది. తర్వాత ఏమైంది అన్నారు డాక్టర్లు నర్సులు. ఆపరేషన్ కానివ్వండి, మేలుకొన్నాక పూర్తి చేస్తాను అన్నాడు రచయిత. ఆపరేషన్ జయప్రదమైందా? రచయిత మేలుకొన్నాడా? మిగతా కథ చెప్పాడా? హంతకులెవరు? మూడు వందల డెబ్భై నాలుగో పేజీ చూడండి కావాలంటే. బహుశా ఈ పుస్తకంలో ఆ పేజీ ఉండదు, ఉన్నా అందులో జవాబు ఉండదు. అయినా మీకు సరదా ఉంటే చూడండి. రోగులకు ఇచ్చే మందులు, పెట్టించే పథ్యాలు, వాటి ఫలితాలు ఒక పుస్తకంలో రాసుకుని వాటిని బట్టి కొత్త రోగులకు వైద్యం చేస్తూ ఉండాలని పెద్ద డాక్టర్ గారు కొడుకు బోధించారు. కుర్ర డాక్టరు ఒకసారి ఒక దర్జీవాడికి విషజ్వరం ముదరటం గమనించి, ఇక లాభం లేదు, రెండు మూడు రోజుల్లో పోతావు అని చెప్పేశాడు. నెల్లాళ్ల తర్వాత దర్జీవాడు బజార్లో కనిపించాడు. డాక్టర్ విస్తుపోయి, ఏం పుచ్చుకున్నావు, ఎలా బతికావు అన్నాడు. ఏముందండి, ఇంకెలాగా బతకనన్నారు కదా అని శుభ్రంగా కోడి పలావు చేయించుకు తినేశానండి, అదే తగ్గిపోయింది అన్నాడు దర్జీవాడు. ఆ రోజునే ఒక వడ్రంగి వచ్చాడు విషజ్వరంతో. కోడి పలావు తిను అని చెప్పాడు డాక్టర్ గారు. మూడో నాటికి వడ్రంగి పరలోకానికి చెక్కేశాడు. కుర్ర డాక్టర్ ఆ పూట డైరీలో వ్రాసుకున్నది ఇది: విషజ్వరం వచ్చినప్పుడు దర్జీ దర్జీలకైతే కోడి పలావు చాలా మంచిది, వడ్రంగులకు మాత్రం చాలా ప్రమాదం. దంతాంతకులు. మలేరియా రోగిని పరీక్షించాడు డాక్టరు. రాత్రి చలి ముందు వచ్చినప్పుడు పళ్ళు కటకట్లాడుతుంటాయా? ఏమోనండి, రాత్రిళ్ళు పళ్ళు తీసి బీరువాలో పెడుతున్నాను, ఇవాళ రాత్రి తీసి చూస్తానులేండి అన్నాడు రోగి. దంతవైద్యుడు పరీక్ష ముగించి పన్ను తీయటానికి ఐదు రూపాయలు ఫీజు అన్నాడు. అదేమిటండి, ఒక్క క్షణంలో ఇట్టే లాగి పారేసేదానికి ఐదు రూపాయలు ఏమిటండి అన్నాడు రోగి. దానికేముంది, కావలిస్తే అరగంట పీకుతాను, ఫీజు మాత్రం తగ్గదు.
పై కోప మనిషే ఒక పన్ను పీకటానికి ఐదు రూపాయలు ఏమిటండి అని బేరం ఆడబోయాడు. సరే, టోకెన్ ముప్పై రెండు పీకించుకోండి, పది రూపాయలకి మూడు పళ్ళు చొప్పున పీకుతాను అన్నాడు వైద్యుడు. దంతవైద్యుడు కొత్త పళ్ళ సెట్టు తీసి ఇచ్చాడు బోసినేటు వాటికి. జాగ్రత్త, ఈ కట్టుడు పళ్లను మామూలు పళ్ళ కన్నా శుభ్రంగా ఉంచుకోవాలి, తెలిసిందా అన్నాడు. కాదండి మరి, ఈ పళ్ళు ఉత్తినే వచ్చిన బాపతివి, ఇవి డబ్బులు పోసి కొనుక్కున్నాం కదా. జాగ్రత్త, అదే వస్తుంది. పన్ను పీకించుకుందుకు వచ్చి కుర్చీలో కూర్చున్న పున్నయ్య గారు భయం చొప్పున నోరు బిగించుకున్నాడు. డాక్టరు ఎంత చెప్పినా వినలు తెరవలేదు. కబుర్లు చెప్తూనే డాక్టరు మెల్లిగా పక్కనే ఉన్న బెల్లు కొట్టాడు. ఇంకో నిమిషంలో డాక్టర్ అసిస్టెంట్ లోపలికి వచ్చి, ఎవరో పున్నయ్య గారిట, వారికి లాటరీలో లక్ష రూపాయలు వచ్చింది ప్రైజు అన్నాడు. ఆ అని నోరు తెరిచాడు పున్నయ్య గారు. డాక్టరు పన్ను పీకేశాడు. ఏడేళ్ల కుర్రాడికి పన్ను పీకినందుకు పది రూపాయలు అడిగాడు దంతాంతకుడు. ఇదెక్కడి విడ్డూరం అండి, ఒక్క పన్ను, అందులోనూ కుర్ర బెదవది, పీకడానికి పది రూపాయలా అన్నాడు తండ్రి. మామూలుగా రెండే, కానీ మీ పిల్లవాడు పెట్టిన కేక విని పళ్ళు తీయించుకుని వచ్చిన తీయించుకుందుకు వచ్చిన నలుగురు పెద్ద మనుషులు పరారీ అయిపోయారు, చూడలేదు అన్నాడు వైద్యుడు. పంటి నొప్పితో బోరున ఏడుస్తూ వాపు అయిందండి అంటూ వచ్చే వచ్చి పడ్డాడు ఆపన్నుడు. దంతవైద్యుడు రెండు నిమిషాల్లో ఆ పన్ను తీసి ముందు వేశాడు. ఆపన్నుడు తెరిపిన పడ్డాడు. బిల్లు ఎంత అన్నాడు. మీరు పన్ను తీసే ముందు ఎంత బా ఇద్దామనుకున్నారో అందులో సగం చాలు అన్నాడు అంటూ బిల్లు అందించాడు డాక్టరు. వైద్యో నారాయణో హరి. ఒక డాక్టరు మొట్టమొదటిసారి తన దగ్గరకు వచ్చిన ప్రతి రోగికి కన్సల్టేషన్ ఫీజు పది రూపాయలు, రెండోసారి నుంచి ఐదు రూపాయలు ఛార్జీ చేసేవాడు. ఒక రోగి ఖర్చు కలిసి రావటానికి ఉపాయం ఆలోచించి డాక్టర్ గారు వచ్చేశానండి మళ్ళీ అన్నాడు సంతోషంగా. డాక్టరు, వెరీ గుడ్, కోలుకుంటున్నామన్నమాట, నేను ఇచ్చిన పాత మందులే వాడుతూ ఉండు అన్నాడు. రోగి, ఈ బాధ భరించలేను డాక్టర్, ఇంతకన్నా చావే నయం. డాక్టరు, ఆ గడవ నాకు వదిలేయండి, నేను చూసుకుంటానుగా అన్నాడు. ఎనభయో పడిన ఎనభయో పడి ఎనభయో పడిన అవధానుల గారికి స్త్రీవాంఛ తగ్గించ తగ్గిందన్న చింత పట్టుకుంది. వైద్యుడికి చెప్పుకున్నాడు తన గోడు గోడు. వయసు మళ్ళింది, వింతే ఉందండి అన్నాడు ఆయన. మరి మా రామశాస్త్రులు తొంభయో పడిలో పడ్డాడే, నాకన్నా ఐదేళ్ళు పైనే, వాడింకా తనకి భార్య దగ్గరలో లేకపోతే పూట గడవదని, స్త్రీవాంఛ ముమ్మరంగా ఉందని అంటాడే, దానికేమంటారు అన్నాడు ఆయన. మీరు అలాగే చెప్పుకొచ్చు ఉంచే పోలా అన్నాడు డాక్టరు.
డాక్టరు నిద్రలో పీడకలలు అన్నారు. నా మందు తిన్నాక ఎలా ఉంది? రోగి ఏడిసినట్టుంది. ఇప్పుడు కల్లో కూడా నిద్ర రావటం లేదు. Serious case. కొత్తగా పెళ్ళైన డాక్టర్ గారికి రాత్రి ఎనిమిదింటికి పేకాట స్నేహితుడు ఫోన్ చేశారు. డాక్టర్ గారి భార్య ఫోన్ అందుకుంది. ఎమర్జెన్సీ అని చెప్పమ్మా అన్నాడు పేకాటకుడు. గురు, ఇక్కడ ముగ్గురమే ఉన్నాం, ఓ చెయ్యి తక్కువయింది, ఆటాగిపోయింది, రాక తప్పదు అన్నాడు స్నేహితుడు ఫోన్లో. ఏమండి, కేసు సీరియస్సా అంది భార్య. చాలా, ఇప్పటికే అక్కడ ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, నన్ను కూడా రమ్మంటున్నారు అన్నారు డాక్టర్ గారు. డాక్టర్లు రోగిని పరీక్షించి మందిస్తూ సిగరెట్లు పూర్తిగా మానేయాలన్నాడు డాక్టరు. అంతగా మానలేకపోతే భోజనం తర్వాత ఒక్కటి కాల్చమన్నాడు. ఆరు నెలల తర్వాత రోగిని పరీక్షించాడు డాక్టరు. చూశారా, గుండులా ఉన్నారు, నా మాట వినబట్టి కదా అన్నాడు. ఏం మాట సార్, చస్తున్నా, రోజుకి పదిహేను సార్లు భోంచేయలేక అన్నాడు రోగి. ఏ అన్నాడు డాక్టరు. చిత్తం, నా కాలు దానికి దెబ్బ తగిలిందండి. అలాగా, సర్లే, కొంచెం పనిలో ఉన్నా కానీ ఆనక ఎవరి చేతనన్నా పంపు, మందిస్తాను అన్నాడు డాక్టరు పరాగ్గా. డాక్టర్ గారు నా కుడికాలు చూశారు, తల చాలా నొప్పిగా ఉందండి అన్నాడు ముసలాయన. పెద్ద వయసు కదండి, అలాంటి బాధలు వస్తూనే ఉంటాయి. చిత్తం, మరి నా ఎడమకాలిది కూడా కుడికాలు వయస్సే కదా, దానికి రాలేదించేతో అన్నాడు పెద్ద ఆయన విలాసంగా నవ్వి. దానికే ఉందండి, మందిస్తా పుచ్చుకోండి, ఇట్టే వస్తుంది దానికి అన్నాడు డాక్టరు. శర్మగారు, నిన్న మీరిచ్చిన చెక్కు బ్యాంకు నుంచి తిరిగి వచ్చింది తెలుసా? మొన్న మీరు తెగ్గోసిన ఆనికాయలు కూడా అంతేస్మండి, కంగున మళ్ళీ చక్కా వచ్చినాయి. డాక్టర్, చూసారా, నిన్నటికన్నా ఈ ఉదయం సాఫీగా సునాయాసంగా దగ్గుతున్నారు. రోగి, అది ఓ ప్రజ్ఞన, రాత్రి తెల్లవార్లు సాధన చేశాను, ఆ మాత్రం కూడా చాలా రాదా? డాక్టర్ గారి అబ్బాయి డాక్టరీ చదివి ప్రాక్టీస్ ప్రారంభించాడు. ఒకసారి తండ్రి ఊరికెళ్ళి తిరిగి రాగానే, నాన్న, ఆ శాస్త్రి గారి కడుపు నొప్పి కేసు లేదు, నువ్వు పదేళ్ళ ఏడేళ్ల నుంచి ట్రీట్ చేస్తున్నావు, అది మొన్న ఒక్క జనరేషన్తో అది మొన్న ఒక్క ఆపరేషన్తో పూర్తిగా నయం చేసి పారేశాను అన్నాడు ఉత్సాహంగా. తండ్రి గాఢంగా నిద్ర నిట్టూర్చాడు. ఎంత పని చేశావు, నిన్ను డాక్టర్ చదివించింది ఆ కేసుతోనే. డిస్పెన్సరీ బిల్డింగ్ కూడా కట్టించాలని ఆశ పెట్టుకున్నా దీని మీద అన్నాడు.
డాక్టర్ గారు, భోజనానికి సరైన వేళ ఏదంటారు? లేనివాడికి దొరికినప్పుడు, ఉన్నవాడికి అరిగినప్పుడు. వైకుంఠ యాత్ర స్పెషల్. డాక్టర్ రోగికి మందిస్తూ, ఇదిగో రెండు మాత్రలు ఇస్తున్నాను, పడుకోయే ముందు ఒకటి వేసుకోండి, పొద్దున లేస్తే రెండోది వేసుకోండి. రోగి చిరాకు పడ్డాడు. మీరిచ్చే మందుతో ఈ జ్వరం తగ్గేట్లేదు, బాగా చెమటలు పోస్తే జ్వరం దిగిపోతుందట, చెమట పోయడానికి మందు ఇవ్వండి అన్నాడు. అయితే సరే, అలా పక్కగా కూర్చోండి, బిల్లు వేసి చూపిస్తాను అన్నాడు డాక్టరు. ఒక రోషి ఒక రోగి ఆపరేషన్ బల్ల ఎక్కుతూ, మరే ప్రమాదం లేదు కదా డాక్టర్ గారు అన్నాడు. చాలు చాలేవయ్యా, నవ్విపోతారు. నువ్వు ఇచ్చే డబ్బుకి ప్రమాదకరమైన ఆపరేషన్ ఎవరు చేస్తారు, భలేవాడివిలే. తుది కోరిక. చావు బతుకుల మధ్య అల్లాడుతున్న రోగికి తోచిన మందులన్నీ ఇచ్చాక నిట్టూర్చి పెదిమ చప్పరించాడు డాక్టరు. ఇంకా లాభం లేదు, ఒక్క గంట కన్నా ప్రాణం నిలబడదు. చెప్పదలుచుకున్న ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి అన్నాడు మెల్లగా. ఉంది, ఇంకో డాక్టర్ని పిలిపించండి చప్పున అన్నాడు రోగి నీరసంగా. ఒక లక్షాధికారి కోటికి పరిగెత్తాడని తెలిసి అతని జీవిత విశేషాలు అడగబోయాడు ఒక పత్రికా విలేఖరి. మీరు ఇంత డబ్బు ఎలా కూడబెట్టారో చెప్పండి ముందు, అసలు కీలకమైన కారణం కావాలి అన్నాడు. అబ్బో, అదంతా ఓ పెద్ద కథ, అడిగారు కాబట్టి చెప్తా. అన్నట్టు మనం మాట్లాడుకుంటున్నప్పుడు దీపం ఎందుకు, నూనె దండగా, ఆర్పేసి వస్తానుండండి అంటూ లేచాడు కోటీశ్వరుడు. ఆహా, మీరేం చెప్పనక్కర్లేదండి, అంతా బోధపడింది, వస్తా అంటూ లేచాడు విలేఖరి.